ఇప్పుడు నా టాలెంట్ యూజ్ చేయాలి, ఇలాంటి టాలెంట్ నేను చెప్పిన వినాలి.
అవునా? ఏం చేస్తా కైక్స్ మిత్రులు.
తల్లిలు కాడ పెట్టలేతే బుడ్డే ఇది అలా వెళ్ళిపోతే హే వెళ్ళండి రా మీరు వెళ్ళి.
అసలు మీరెందుకు నా వెనకాల తిరిగొస్తున్నారు?
రే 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 మీ ఇద్దరు కొట్టుకోవడం ఆపి రండిరా. ఏ మమ్మీ వాళ్ళిద్దరు ఏంది మమ్మీ? మమ్మీ ఆడికి భయపడుతున్నారు మమ్మీ అందరూ.
బుడ్డిలు ఏమనదు లేదా?
మమ్మీ మమ్మీ చెప్తారా పైకి వెళ్దారా? ఈ బ్రౌన్ కలర్ ఏంటంటే వీళ్ళందరూ ఆడ కొత్త రిప్ప వాళ్ళకి తెలియదే ఎక్కడం మామూలుగా కాదు వీళ్ళు. నువ్వు ఎక్కలేవంటే వాళ్ళు ఎక్కి చూపిస్తారు.
అవునా, సరే సరే.
అది
ఎట్టొకటి ముందు నువ్వు కడుపు నింపుకో బుడ్డి, ఎందుకంటే నాకు బాగా టెన్షన్ వచ్చేస్తుంది. శత్రువులు ఎక్కువైపోతున్నారు వీళ్ళకి శత్రువులు
అదే వీళ్ళందరూ కలిపి పెట్టాలి మమ్మీ, ఇంకా తప్పదు.
అటు ఇటు కొట్టుకుంటున్నారు మరి.
అది కనిపించలా.
దమ్మా బుడ్డమ్మేది నీ కూతురులే? కూతురేది? రండి దా దా రండి రండి రండి.
హాయ్ తినండి. ఏ నువ్వు లేరా, లే దా
రావాలి.
దా తిను. తిను వచ్చి. ఏమైంది బుడ్డి?
కానీ కళ్ళని చెప్పట్లేదా మనకి కనిపించాక?
ఈడు కొత్తోడు పరా.
వామ్మ ఓమైంది?
ఒకసారి ఇద్దరు ఏమంటుంది?
ఏమో మరి ఏదో శైలి పోయింది ఇప్పుడు, అలిగింది.
నా హెచ్చులు
అది నేను దిక్కులు మొక్కులు అన్నాక నేను ఇక్కడ వరకు వచ్చా నేను అని చెప్పి
మమ్మీ అన్నం పెట్టడం అయిపోగానే గుర్తు పెట్టుకో, దీన్ని తీసుకెళ్ళి మన దగ్గర పెట్టేద్దాం.
అవునా నాకు అక్కడ ఉంటే అక్కడ అసలు ఎటు ఎలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆడ కింద తిరిగిద్ది, ఏడెందుకు ఒక్కటే ఉంటుంది.
షాపులు ఉంది అటువైపు కూర్చోటి షాపులు ఉంటాయి కదా పిల్లలు కాబట్టి ఏదో కూడా దొరికింది అటువైపు. ఇక్కడ ఒక్కతే బిక్కు బిక్కు ఉండిపోయింది కదా, ఎటు వెళ్ళాలో దారి అర్థం కాలేదనుకుంటా.
దొరికింది.
అమ్మారా ఇటు ఇటు అందగత్తనే నువ్వు, నేను నా బుజ్జి ఇది అవుతుంది కదా.
ఇటు తలకేమైంది మమ్మీ? చెవు దెబ్బేనా? నాకు ఇలాగా కనపడింది వెంటనే ఉరికాడు కదా, అందుకే అది ఏందని అడుగుతున్నా.
లేదు లేదు, చెవుకి పుండు పడిద్ది.
పౌడర్ కాలేదు, కుట్లు కాడ పౌడర్.
మళ్ళీ మర్చిపోవచ్చావా అది?
అదే పని చేసేది అంటే అందరికి.
మరి ఆ పని చేద్దాం.
అన్నిటికీ దెబ్బ తగిలితే వెళ్తా, తల్లి కాడికి వెళ్దాం. తల్లి ఇక్కడే తింటుంది అనుకో, పిల్లల కాడికైనా వెళ్దాం.
ఏ, ఇడి పెట్టు. ఈ చూడు, అసలు కింద కిందే వస్తున్నాడు రా.
నువ్వేంట్రా, ఎటు ఎటు తిరుగుతారు మీరు? అమ్మా, వీడెంత నీతో పాటు ఉన్నాడు వాడు. అమ్మ ఓంగమ్మా, వీడిని ముద్దు, వాడిని ముద్దు. నువ్వు అందగాడు, నువ్వు సూపర్ మ్యాన్, సరేనా? ఆ ఈడు హీరో, నువ్వు హీరోయిన్. సరే, అక్కడ పెట్టు వాళ్ళు తీసుకెళ్ళి.
ఇదిగో ఇస్రాకులో పెట్టి తీసుకెళ్ళి.
సరే.
నా వస్తున్నాపా. ఇప్పుడు చూడు.
అమ్మా.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఎంత కష్టపడితే ఇస్రాకులు అడిగితే నేను ఎత్తాగా.
మరి పిల్లలు ఊరుకోవట్లేదు కదా మరి. కష్టపడి వచ్చారు, నలుగురు వచ్చారుగా.
ఆ?
ముగ్గురే ఉన్నట్టున్నారు ఇక్కడ.
ఆ, ముగ్గురే ఉన్నారు ఈడ. ఇంకో పిల్ల ఎటు నుంచి వచ్చిందో.
ఏం చేస్తా, కైక్స్ మిత్రులు.
తల్లిలు కాడ పెట్టలేతే మా దీని కాలుకి ఏదైంది మమ్మీ, కాలుకి ఏదైంది వైట్ దానికి, అందుకే రాలేదు.
అందుకేనమ్మా డబ్బా బుద్ధి రాలేదు కాబట్టి.
దీనికి బాగా బలిసింది మమ్మీ, బ్లాక్ దానికి. రాను కూడా రావట్లే.
రాదు, ముక్కలు మాత్రమే తింటుంది, ఓన్లీ చికెన్ ముక్కలు.
అదే.
తింటాను.
రే, ఇటు రారా రే. తింటున్నారా పిల్లలందరూ కలిసి? ఏంది అరకొండ తింటున్నారు ఈరోజు?
టైమింగ్ చూసుకున్నా.
ఆ. అంకుల్ గిన్నెలు మమ్మీ.
అదేలే.
ఆ స్తంభం కాడ అమ్మా కొంచెం.
ఆ?
ఇప్పుడు నా టాలెంట్ యూజ్ చేయాలి, ఇలాంటి టాలెంట్ నేను చెప్పిన వినాలి. తినండి రా, తినండి. ఆ. బాయ్.
ఇది మనుషులు కల్పించిన ఈ 40 రోజుల్లో డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు, డబ్బులు తీసుకుంటాడు, వీడు మాత్రం లేదు. శుక్రవారం వస్తే నువ్వు డబ్బులు ఇవ్వు, క్రైస్తవుడే కానీ డబ్బులు ఇవ్వు. పక్కన ఎంత బాధ ఉన్నా అయ్యయ్యో ఇప్పుడేనమ్మా పక్కింటి ఇచ్చాను అయ్యయ్యో అంటారు.
సన్నీ ఐదుగురే ఉన్నారు.
ఆ?
ఐదుగురే ఉన్నారు.
దేవుని వాక్యం ఒక్కరోజు ప్రపంచ దేశం కోసం వరకు రక్తం వచ్చింది.
చూడు ఒకసారి.